కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా, వీచే చల్లని గాలులకి పూల కొమ్మ అమ్మా, ప్రకృతి పాడే పాటలకి వెలకోయిల అమ్మా, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టికి మూలం అమ్మతనం, సృష్టించలేనిది అమ్మ గుణం. అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, నామ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట.
Oh my dear girls, dear boy, dear madams, గురు బ్రహ్మలారా, ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ వీడుకోలంటూ వెళ్ళిపోతున్నాము చిలిపి తనపు చివరి మలుపులో. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.
నా మనసున మనసుగా నిలిచిన కలవా, పిలిచిన పలకగా ఎదటనే కలవా, దొరికినదే నా స్వర్గం, పరిచినదే వేరే మార్గం. మిన్నుల్లో నీవే, మన్నుల్లో నీవే, కన్నుల్లో నీవే రావా.
నోటు బుక్కులోన రాణికి పంపిన ప్రేమ లేఖలు, సైన్సు ల్యాబులోన శీలపై చల్లిన ఇంకు చుక్కలు, ఫస్ట్ బెంచిలోన మున్నిపై వేసిన పేపరు ఫ్లైటులు, రాధ జళ్ళో నుంచి రాబర్టు లాగిన రబ్బరు బ్యాండులు, రాజేషు ఇచ్చిన రోజా పువ్వులు, శ్రీవాణి పెట్టిన చెవిలో పువ్వులు, కైలాసు కూసిన కాకి కూతలు, కళ్యాణి పేల్చిన లెంపకాయలు, మరపురాని తిరిగి రాని గురుతులండి. మీ మనసు నొచ్చుకుని ఉంటే మన్నించండి.
అంత పెద్ద మాటలొద్దు ఊరుకోండి, ఆ అల్లరంటే మాకు కూడా సరదాలేండి. We miss all the fun, we miss all the joy, we miss you.
We miss all the fun, we miss all the joy, we miss you. ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఇక్కడే కలిశాము, చదువులమ్మ చెట్టు నీడలో. వీడలేమంటూ విడుకోలంటూ వెళ్ళిపోతున్నాము, చిలిపి తనపు చివరి మలుపులో.
జనమ్మకం చూడనోడు లక్షల మీద లక్షలిచ్చి ఎలక్షన్ల జీపులిచ్చి కోళ్ళగూడు పంపగట్టి కోర్టు మింగి కూర్చుండ్రు. శవదానం పేరుతోటి పలుగు బార పట్టిండ్రు. అందిస్తర జరగకుండా పేపర్ల ఫోటోలు పోజులిచ్చు లచ్చులో లచ్చన్నా. ఈ లుచ్చగాళ్ళ రాజ్యంలో బిచ్చగాళ్ళ బతుకులాయే. కానీ ఇలాంటి దాంట్లకు మాత్రము లోన్లు ఇల్లు ఏం సాయం చేయరు. వాళ్ళ ఎలక్షన్లలో ఆ టయానికి జీపులు ఇచ్చారు, లక్షల లక్షలు ఖర్చు పెడతారు. ఈ ప్రకృతి వ్యవసాయానికి ఏదన్నా లోన్లు శాంక్షన్ చేసి రైతులను ప్రకృతి వ్యవసాయం దిశలో నడిపించాలని మీ అందరూ అందరినీ ఈ సార్లకు అధికారులకు అందరికీ చెప్పి ఖచ్చితంగా మనం బలోపేతం చేయాలని మీ అందరికీ ఈ విషయం చెప్పి మనవించుకుంటున్నాను. నమస్కారం అమ్మా.
బోటని మాస్టారి బోడిగుండు పైన బోలెడు జోకులు, రాగిణి మేడము రూపురేఖ పైన గ్రూపు సాంగులు, సుబ్బయ్య మాస్టారి స్కూటీకి గుచ్చిన గుండు పిన్నులు, టైపిస్టు కస్తూరి ఖాతాలో తాగిన కోకు టిన్నులు, బ్లాక్ బోర్డు పైన గ్రీకు బొమ్మలు, సెల్లు ఫోనుల్లోన సిల్లి న్యూసులు, బాతురూములోన భావ కవితలు, క్లాసు రూములోన కుప్పిగంతులు.
భూమిలో ఆ కర్బనము కావాలంటే నూగు పంట వేయాలి ఖచ్చితంగా.
చూడండమ్మా, నూగు పంట కర్బనం అనేది బాగా అందుతుంది.
నూగు పంట వేసి వేసేస్తే ప్లేట్ తయారవుతుంది. అప్పుడు మనం ఇచ్చేటి అన్ని స్థావరం ఉంటాయి, పోషకాలు మొత్తం ప్రతి ఒక్కటి అనమాట. దీన్ని చూడండి, మునగలో వచ్చేసి టూ టైమ్స్ వేసాం. యువతలు చూడండి, కంది
ముందు ఏమేసినారు కందిలో?
ముందు నూగేసినాం, నూగేసి కొట్టేసినాము.
అంతా నువ్వేనా?
మేము ఖాళీ పెట్టాం సార్.
అంటే దాన్ని పంటగా తీసుకోనిలా, కొట్టేయడమే.
ఆహా, పంట వద్దు, ఖాళీ పెట్టేయలేదు. ఎప్పుడు నువ్వు అది కొట్టిన తర్వాత దానికే ఏం మొలిచిందండి.
మరపురాని తిరిగి రాని గురుతులండి,
అట్లా
అంటే కందికి కందికి మధ్యలో వస్తే నూగేసినారు,
మీ మనసు నొచ్చుకుని
కందికి
నూగేకి మళ్ళీ
ఉంటే.
మామిడి.
కొట్టేసినారు.
ఆ, కొట్టేసినాము.
అది పంటగా తీసుకోవాలా?
మళ్ళీ అవి రాలిపోయినవి కొద్దిగా మొలిచినాయి.
మళ్ళా మలిసినాయి.
ఇంకా కావాలంటే ఒకసారి చల్లేస్తాం అనమాట అట్లా.
మనకు మనకు క్షమాపణలు ఎందుకండి? మీ వయసులోన మేం కూడా ఇంతేనండి. We miss all the fun, we miss all the joy, we miss you. We miss all the fun, we miss all the joy, we miss you.